అందరికీ నమస్కారములండి. ఈ మధ్య సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే ఒక సంఘటన, నంద్యాల ఇన్సిడెంట్. అది ఎంత జుగుప్సాకరంగా ఉందంటే మనం చెప్పలేము. చిన్న పిల్లలు, మైనర్ పిల్లలు ఒక 8 ఏళ్ల బాలికను ఆ చంపేయడం అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. దీని ప్రభావం ఎక్కడిది అనేదాన్ని మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం పదే పదే ఎంత గొంతు చించుకున్నప్పటికీ కూడా జరుగుతున్న అనర్థాలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి మనం ఎంతసేపటికి ఏంటంటే పిల్లలు వాళ్ళేదో తప్పు చేశారు కాబట్టి వాళ్ళని ఏదో ఎన్కౌంటర్ చేసి సరిపోతుంది. ఇవాళ మైనర్ లేరు, మేజర్ లేరు, ప్రతి వాళ్ళ ఆలోచన విధానం కూడా చాలా దరిద్రంగా ఉంది. వాళ్ళ మైండ్ సెట్ అంతా కూడా ఈరోజు కలుషితమైపోతుంది. దీనికి కారణాలని అన్వేషించాల్సినటువంటి అవసరం అందరిలో కూడా ఉంది. ఎందుకంటే పిల్లలు అనగానే భయపడే పరిస్థితులు వచ్చినాయి ఈరోజు. మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, ఈ మీడియా వల్ల ఎంత ఇప్పుడు దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అనేది మనకు తెలుసు. దాన్ని తీసుకునే విధంగా తీసుకున్నప్పుడు అది వేరుగా అనిపిస్తుంది. కానీ దాన్ని మనం అనర్థానికి తీసుకునే పరిస్థితులు ఎక్కువైనప్పుడు ఉన్న జరిగే ఈ వైపరీత్యాల్ని అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలో కూడా మనకి అర్థం కావడం లేదు. ఎందుకంటే చిన్న పిల్లలు, ఆ చిన్న పిల్లలు ఎంతసేపటికి మనం ఏమనుకుంటామంటే ఏదో అమ్మ బాబు అదేవిధంగా వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చేస్తారు ఇంతవరకు అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. కానీ ఆ పరిస్థితుల్ని దాటిపోయి వాళ్ళలో ఎంత భయంకరమైనటువంటి ఆలోచనలు పడుతున్నాయో ఆలోచిస్తుంటే అసలు ఏమి చెయ్యాలో కూడా అర్థం కాని పరిస్థితిలో అందరూ ఉండే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే మరి ఊరుకుందామా, అలాగే పాడైపోతుంది సమాజం మొత్తం, అందరూ కూడా పాడైపోతున్నారు, ఇది తప్పదు యాక్సెప్ట్ చేయాలనుకుందామా, కొంతలో కొంత దాన్ని మెరుగుపరుచుకునే దిశగా ఆలోచించాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది. నేనైతే చాలా భయపడుతూనే నేను ఈ వీడియో చేస్తున్నాను నేను. ఎందుకంటే పిల్లలు అనగానే ఎంత అప్రమత్తంగా ఉండాలో అనే దాని మీద నా ధ్యాస మొత్తం కూడా ఈరోజు నిలిచి ఉంది. ఎందుకంటే ఇప్పుడు సహజంగా ఈరోజు మీరు సెల్ ఫోన్కి దూరంగా ఉండండి అని చెప్పే పరిస్థితులు కూడా లేవు అసలు. కానీ ఆ సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారు, వాళ్ళ అవసరం కోసం చూస్తున్నారా, దాని ప్రభావం వీళ్ళ మీద ఏ విధంగా పడుతుంది అనే దాని మీద ఆ ట్రాన్స్పరెన్సీ అనేది పేరెంట్స్కును పిల్లలకి మధ్య ఖచ్చితంగా లేకపోతే ఈ అనర్థాలన్నీ తప్పవు అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. నేను అనుకోవచ్చు ఇవాళ యథా రాజా తదా ప్రజ అనేది మనకు తెలుసు.
కుటుంబంలో కూడా మీరు చూడండి, చాలా చక్కటి సాంప్రదాయాలు కావచ్చు, ఫస్ట్ నుంచి కూడా ఒక డిసిప్లిన్ ఉన్న కుటుంబంలో నుంచి వచ్చిన పిల్లలు దాదాపు 90% చాలా బాగానే ఉంటారు. ఇప్పుడు ఎక్కడో ఆవు ఏమో చేలో మేస్తుంటే దూడ ఎక్కడో గట్టు మీద మేస్తుందా అనే సామెత కూడా మనకుంది. ఇవాళ పేరెంట్స్ అందరూ కూడా ఎలా అంటే, నేను అందరినీ అండలేదండి, కొంచెం బాధతో నేను అంటున్నాను. నేను చాలామంది ఏం జరుగుతుందంటే, వీళ్ళు పొద్దున్న లేచి దగ్గర నుంచి చెవిలో ఒకటి ఏదో పెట్టుకోవడం, పాటలు వింటాం, అది ఉంటాం, ఇది ఉంటాం, రకరకాల పనికి రాని ప్రోగ్రామ్స్ అన్నీ చేసుకుని ఫోనుతోనే వీళ్ళ జీవితం. పిల్లలు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదండి. ఓ ఫోనుతోనే వీళ్ళ జీవితం గడిచిపోతూ ఉంది. అంటే ఇప్పుడు పిల్లలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళు ఏం చూస్తున్నారో అది వాళ్ళు కూడా ఆచరిస్తారు కదా. ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళు పొద్దున్నే ఏదన్నా ఎక్సర్సైజ్ చేస్తుంటే ఓహో ఇలా ఎక్సర్సైజ్ చేయాలని చేస్తారు. లేదా పొద్దున్న నుంచి వాళ్ళు చాలా కష్టపడి పని చేసుకుంటూ ఉంటే మనం కూడా ఇలా కష్టపడాలని చెప్పి చేస్తారు. లేదా వాళ్ళు ఏదైనా దేవుడికి పూజలు చేస్తుంటే చేస్తూ ఉంటారు. లేదా ఇంకేదన్నా దశమానం ఎవరన్నా తాగుతూ కూర్చుంటే ఓహో మనం కూడా ఇలా తాగాలేమో అనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ ప్రభావం అనేది ఖచ్చితంగా పిల్లల మీద పడుతుంది అనడంలో ఏ విధమైన సందేహం లేదు. అందుకే చెప్తున్నాను, నేనేం చెప్తున్నాను అంటే పేరెంట్స్ అయిన దగ్గర నుంచి కూడా పిల్లల భవిష్యత్తు మీద దృష్టి నిలపండి. మీరు ఏది మాట్లాడుకుంటున్నా, ఏది చేస్తున్నా, ఒకవేళ ఎన్ని గొడవలు వచ్చినా కానీ పిల్లల మీద ఆ ప్రభావాన్ని ఎక్కడ పడనీయొద్దు. వాళ్ళిద్దరు కొట్లాడుకుంటే వాళ్ళు లేనప్పుడు చూసి కొట్లాడుకోండి. వాళ్ళ దగ్గర మీకు కావాల్సిన ప్రేమను అందించండి. ఎందుకంటే ప్రేమ రాహిత్యంతో పిల్లలు పెరిగితే వాళ్ళు, ఎందుకంటే లోపల వాళ్ళలో ఒక ఇన్ఫీరియారిటీ అనేది వాళ్ళలో ఉండి వాళ్ళు ఈ రకరకాల ప్రభావాలకు లోనవుతూ ఉంటారు. అందుకే నేను కొంతమంది సింగిల్ పేరెంట్స్ వాళ్ళు చాలా గర్వంగా, అబ్బో నేను డబ్బులు సంపాదించుకుంటానండి, నేను బ్రహ్మాండంగా నా పిల్లాడిని పెంచుతున్నాను, పిల్లాడిని పెంచుతున్నాను అంటున్నారు. కాదమ్మ, తప్పు చేస్తున్నారు మీరు. ఎందుకంటే భర్తతోటో భార్యతోటో ఏ విధంగా కూడా పిల్లల మీద కలిసి ఉండడం వల్ల పిల్లల మీద చెడు ప్రభావం పడుతుంది అనుకున్నప్పుడే బయటికి రావాలి. కానీ మీరు మీ ఈగోస్ని సాటిస్ఫై చేసుకోవడం కోసం మీరు ఏదో బయటకు వచ్చేసి నేను చాలా గొప్పగా నేను ఏదో సమాజానికి నేను పెద్ద ఆదర్శవంతంగా నిలుస్తాను అనుకుంటే మటుకు చాలా పెద్ద తప్పు చేస్తున్నారని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి ఏంటంటే పిల్లలకి కావాల్సిన ప్రేమ ఇవ్వండి. వాళ్ళని ఒక విధంగా చెప్పాలంటే ప్రతి నిమిషం కూడా మీ అబ్జర్వేషన్ అనేది వాళ్ళ మీద ఉండాలి. ఇంకా ఇవాళ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఫోన్ల ద్వారా ప్రపంచం అంతా మనకి దగ్గర అయింది పనికి రాకుండా. కానీ అండి మనిషికి మనిషికి మధ్య చాలా దూరం పెరిగిపోయింది. మనసుకి మనసుకి అసలు ఆ బాండేజ్ అనేది తెగిపోయింది. అదేవిధంగా ఇవాళ చాలా పెద్ద ఇల్లు కట్టుకుంటున్నామండి, మా అబ్బాయికో బెడ్రూమ్, మా అమ్మాయికో బెడ్రూమ్, ఇంకెవరికో బెడ్రూమ్, ఇంకెవరికో బెడ్రూము, ఇలాగ ఈ మనుషుల మధ్య ఈ దూరాలు పెరిగిపోయి ఆ పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసుకోలేని భయంకరమైన పరిస్థితిలో ఈరోజు ఉంది. ఇవన్నీ అవసరమా? పిల్లల్ని మీరు మంచిగా వాళ్ళు అసలు వాళ్ళకి దగ్గరగా ఉండి పుస్తకాలు చదివించి, ఇవాళ పుస్తకం చదివే వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారా?
పిల్లాడు ఒక ఫోన్ పట్టుకుంటాడు, తల్లి ఒక ఫోన్ పట్టుకుంటుంది, ఆ ఇంట్లో ముసలమ్మ ఉంటే ఒక ఫోన్ పట్టుకుంటుంది, ముసలాయన ఉంటే ఒక ఫోన్ పట్టుకుంటాడు, ఆఖరికి ఇంట్లో పనిచేసే అమ్మాయి కూడా ఫోన్ పట్టుకుంటుంది. ఇది అండి వాళ్ళ వరస. ఏం చూస్తున్నారో తెలియదు. ఇందులో ఏమన్నా పెద్ద నాలెడ్జ్ కోసం చూస్తున్నారంటే కాదండి. ఇవన్నీ కూడా ఏంటంటే పనికిరానివన్నీ చూసుకోవడం జరుగుతుంది. దీని నుంచి మనం కొంచెం బయటికి రావాలి. ఎందుకంటే పిల్లలు వాళ్ళ బ్రెయిన్స్ ఏంటంటే వాళ్ళు మంచిని గ్రహించడానికంటే చెడునే ఎక్కువగా చూడడం కోసం వాళ్ళు దాని ప్రభావమే ఎక్కువగా అవుతారు. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పిల్లల కోసం కొన్ని త్యాగాలు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే స్కూల్స్ పంపిస్తున్నప్పుడు కూడా ఏంటంటే ఏదో మన స్కూల్లో పెట్టామండి, ఏ ఇంటర్నేషనల్ స్కూల్లో మా అబ్బాయి అబ్బో చాలా చాలా ఫార్వర్డ్గా ఉన్నాడు లేదా ఇంకేదో అనుకుంటుంటాం మనం. కానీ ఇవన్నిటికంటే కూడా వాళ్ళకు ఒక నైతిక విలువల్ని మనం నేర్పగలుగుతున్నామా? మనం స్కూల్స్ కూడా చూడాల్సినటువంటి బాధ్యత చాలా ఉంది. ఓ పిల్లల యొక్క మన మానసిక స్థితులు ఎలా ఉన్నాయి, పిల్లల యొక్క ఏ మార్గంలో పోతున్నారు, వాళ్ళని వాళ్ళు నిశ్చితంగా పరిశీలించవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఏంటంటే ఇదేదో వ్యవస్థ పాడైపోతుందండి, అక్కడేదో సంఘటన జరిగింది, ఇక్కడేదో సంఘటన జరిగింది, అక్కడేదో జరిగింది, ఇవన్నిటికంటే కూడా ఇప్పుడు చాలా పేరెంట్స్ కూడా చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. తర్వాత మనం ఎవరిని ఏం బ్లేమ్ చేసినా కూడా ఏవి కూడా ఏమి జరగదు. అదేవిధంగా ఇప్పుడు ఇవాళ పిల్లలకి ఏం జరుగుతున్నారు, ఏదో ముద్దు ముద్దు కోసం అని చెప్పేసి రకరకాలైనటువంటి ఆ లగ్జరీ లైఫ్ ఒకటి ఇచ్చేస్తున్నారు. బళ్ళు ఇస్తారు, కార్లు ఇస్తారు, వాడు పోయి యాక్సిడెంట్ అవుతుంది, కాళ్ళు ఇరుగుతాయి, ఇంకేదో జరుగుతాయి, వాడు ఏదన్నా ఊపిరే పోతుంది. తర్వాత మనం ఎంత కుమిలినా ఏమన్నా వస్తుందా? వాళ్ళ అవసరాల కోసం మనం ఇవ్వాలి, కష్టపడడం నేర్పాలి. అలాగే మంచిది తెలుసుకునే విధంగా మనం తయారు చేయాలి. మంచి పుస్తకాలను వాళ్ళకి అందుబాటులో ఉంచాలి. పుస్తకాలు చదివే విధంగా మీరు పుస్తకం చదవండి, వాళ్ళు పుస్తకం చదువుతూ ఉంటారు. అలాగే సమకాలీన పరిస్థితులు తెలుసుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో చెడు ఏదో వాళ్ళకి చెప్పే విధంగా మీరు, ఎందుకంటే తొలి గురువులు మీరే కాబట్టి చేస్తూ ఉండాలి. అలాగే స్కూల్స్ కూడా ఏదో మనం ఓ ర్యాంకులు ఆ వేటలో కాకుండా కాస్త వాళ్ళకి నైతిక విలువల పట్ల కాస్త అవగాహన కల్పించే విధంగా ఉండాలి అని చెప్పేసి ఒక్కసారి, ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ఇలా ఇప్పుడు మనం ఆ నంద్యాలలో జరిగినటువంటి సంఘటనలు అసలు విని తట్టుకునే అంత శక్తి కూడా ఎక్కడ కనిపించట్లేదు. ఇంతకుముందంటే యువత పాడైపోతుంది, ఏదో అవి ఇవి మత్తు పదార్థాలు అవి వాడుతున్నారు, యువత పాడైపోతుంది అంటున్నాం. ఇవాళ యువత ఏంటండి, చిన్నపిల్లలు పసిపిల్లలు కూడా వాళ్ళ ఆలోచన విధానంలో తేడా వస్తుంది. కాబట్టి చాలా చాలా అప్రమత్తంగా ఉండవలసిన బాధ్యత ప్రతి పేరెంట్ది ఉందని చెప్పేసి మరీ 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 చెప్తూ మీకు అందరికీ నమస్కారం చేస్తున్నాను.